దాంతో ఇక ఇవన్నీ అక్కర్రాని పనులే. ఇక భజన పేపర్ స్టార్ట్ అయింది. ఏముంటుంది ఇలా? ఇక సత్వర న్యాయంతోనే భరోసా, మహిళలపై నేరాలు ఆందోళనకరం, పర్యవేక్షణ బృందాలతో బలోపేతం అవసరం. జిల్లా న్యాయ వ్యవస్థల జాతీయ సదస్సులో ప్రధాని మోదీ అంటూ చూడొచ్చు. త్వరలో వందే భారత్ స్లీపర్ వర్షన్, బడ్జెట్లో రైల్వేకు 2.5 లక్షల కోట్లు పైగా నిధులు, 3 రైళ్ల ప్రారంభోత్సవానికి ప్రధాని నరేంద్ర మోడీ అంటూ కూడా చూడొచ్చు. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆఫీసర్లకు హైడ్రాకు ఆఫీసర్లకు హైడ్రాగోలు, బీఆర్ఎస్ హయాంలో భవనాలకు అనుమతి ఉల్లంఘనలని తెలిసిన ఉత్తర్వులు జారీ, అప్పటి పెద్దల ఆదేశాలతోనే పర్మిషన్లు. ఇప్పుడు క్రిమినల్ కేసుల భయం, ఇప్పటికే 6గురిపై నమోదు అంటూ కూడా చెప్పిన. నేను చెప్పిన కదా దీని స్టోరీ చాలా క్లారిటీగా కూడా చెప్పిన, అసలు కథ ఏంది అని కూడా చెప్పిన. హుస్సేన్ సాగర్ చుట్టూ స్కై వాకే డిజైన్లు తయారు చేయించండి CM Revanth. బుద్ధవనంలో అంతర్జాతీయ బుద్ధ మ్యూజియం, గోల్కొండ చుట్టూ ఆక్రమణ తొలగించాలి, హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వరకు 4 లైన్ రోడ్డు నిర్మిస్తామని వెల్లడి. స్కేల్ లైన్ ఉన్నదాన్ని కాపాడడం అంటే ఉంటుందండి, వీళ్ళది గిట్లనే ఉంటుంది. ములుగు జిల్లాలో ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులకు సంబంధించి మనం చూస్తున్నాం. సరే జాగ్రత్త, బయటి వేటోళ్ళు అందరూ కూడా పైలంగా ఊరి దానికి సంబంధించి కూడా చూడరు. ఇక దాంతో పాటుగా ఇది ఏది ప్రభుత్వ పెద్దల అడ్డగింత సమస్యలపై ఎక్కడికక్కడ నిలదీస్తున్న ప్రజలు. తుమ్మల భట్టి ఎమ్మెల్యే వివేక్ విప్ ఆది శ్రీనివాస్ నిలదీత 6 గ్యారెంటీలు అమలు చేయాలంటూ నిరసన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు మంత్రులు ఎక్కడికన్నా పోతే వీళ్ళది మామూలుగా లేదు పంచాయతీ. వాళ్ళు వస్తున్నారే అంటే ఎక్కడికక్కడ కూడా అడ్డుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి మనం చూస్తున్నాం కదా, ఎక్కడ పోయినా కూడా ఎక్కడికక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పంచాయతీ మొదలైంది. తెలంగాణ రాష్ట్రంలోనే మొత్తం ఎక్కడి పోయినా ఎమ్మెల్యేలు మంత్రులు మొత్తం ఏది అక్కడికి వెళ్ళాలంటే ఒక్కొక్కడికి డైపర్ తడుస్తుంది. ప్రజలందరూ తిరుగుబాటు చేస్తున్నారు. 6 గ్యారెంటీలని రకరకాలుగాని ఏ ఒక్కటా రెండా పూర్తి స్థాయిలో కూడా అమలు పూర్తి స్థాయిలో మీరు ఎక్కడైనా చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులన్నింటినీ కూడా చూడరి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే అంశం కనబడుతుంది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చోటు చేసుకున్న అంశాలు ఏంటి అంటే, ముఖ్యమంత్రి వెళ్ళినా ప్రజలు అడ్డుకుంటారు, మంత్రులు వెళ్ళినా ప్రజలు అడ్డుకుంటారు, నిరుద్యోగులు వెళ్ళినా ఏది వీళ్ళు ఎమ్మెల్యేలు వెళ్ళినా నిరుద్యోగులు అడ్డుకుంటారు. ఎక్కడికక్కడ కూడా వీళ్ళు ఏం హామీలు అమలు చేయలేని పరిస్థితి. వీళ్ళ పరిస్థితి ఇగో ఇట్లున్నది. ఇంకేంది, హైడ్రా కూల్చివేతలు పేదోడి ఇల్లు మీదనే పడతారు. అన్న నేను ఏమంటున్నానన్న అంటే ఇక్కడ మీకు కనబడుతున్నది కదా, YRTV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్న అంశాన్ని మీరు ఖచ్చితంగా చూస్తున్నారు కదా. ఇగో ఒకటి గుర్తుపెట్టుకోరన్నా, ఖచ్చితంగా YRTV Telugu news ఛానల్ని ఇక్కడ ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చేసుకోండి అంటే తెలంగాణలో the best channel YRTV. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ప్రజల పక్షం. ఇక్కడ లైక్ చేసి పూర్తి స్థాయిలో కూడా మద్దతు తెలపండి. ఈడ గంట బటన్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఆన్